వరి కొనుగోళ్ల విషయంలో రైతుల ఇబ్బందులను రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవటం లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. యాదాద్రి జిల్లా పోచంపల్లి మండల కేంద్రంతో పాటు రేవన్నపల్లిలో పర్యటించిన కిషన్ రెడ్డి కొనుగోలు కేంద్రాల వద్ద రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ధాన్యం కొనుగోలు చేయడం లేదంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేయడంతో అధికారులను కేంద్ర మంత్రి నిలదీశారు. కొనుగోలు కేంద్రాల్లో సరైన సదుపాయాలు కల్పించకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. కేంద్రం నుంచి అన్ని రకాల చెల్లింపులు చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం రైతులకు ఎటువంటి సదుపాయాలు కల్పించకపోవడంపై కిషన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
అనేక రకాల హామీలు ఇచ్చారు. ఏ ఒక్కటి కూడా ఈరోజు అమలుకు పూర్తిగా నోచుకోలేదు. రైతుల రుణమాఫీ అరాకొర, ధాన్యం మీద బోనస్ రైతులను మోసం చేయడం జరిగింది. ఎన్నికలకు ముందేమో అన్ని రకాల ధాన్యం మీద భరోసా ఇస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత దొడ్డు వడ్లకు ఇవ్వము, సన్న వడ్లకే ఇస్తామని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఇంతకంటే మోసం ఇంకొకటి ఉండదు. అత్యధికంగా తెలంగాణ ప్రాంతంలో రైతులు దొడ్డొడ్లు మాత్రమే పండిస్తారు. మరి ఈరోజు తీరా కళ్ళాలకు వచ్చి మార్కెట్ యార్డ్లకు వచ్చి 2 నెలలు అయిన తర్వాత మీకు బోనస్ రాదు, సన్న వడ్లకు మాత్రమే వస్తుందని, అందులో కూడా అనేక రకాలుగా రూల్స్ పేరుతో ఆ సన్న వడ్లకు కూడా బోనస్ ఇచ్చే పరిస్థితి లేదు. ఏ వడ్లకు కూడా బోనస్ వస్తుందా రాదా అనేటువంటి విశ్వాసం ఈరోజు తెలంగాణ రైతులకు కలగడం లేదు. అంతేకాదు, ఈరోజు ఈ రాష్ట్రంలో 64 లక్షల మంది రైతులు పంట రుణాలను తీసుకుంటే ఈరోజు రైతులకు 17 లక్షలకు మంది మాత్రమే రైతుల రుణమాఫీ చేయడం జరిగింది.